హాయ్ అండి. అయితే ఈరోజు చెప్పేది ఏమిటంటే, ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు కానీ చెడు కానీ జరగకుండా, చిన్నపిల్లలు కూడా ఉన్నప్పుడు ఏడవకుండా అందరూ సంతోషంగా ఉండేటట్టు ఒక పద్ధతి చెప్దామని మీ ముందుకు వచ్చాను. ఒక రెండు ప్రమిదలు తీసుకొని పసుపు రాసి బొట్లు పెట్టి, ఆ రెండు ప్రమిదల మీద రాళ్ల ఉప్పు పోసి, ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని బద్దగా కోసి, ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ పెట్టి, అవి రాళ్ల ఉప్పు మీద కొంచెం పసుపు, గం హారతి కర్పూరం పొడి, గంధము, అక్షంతలు అవన్నీ పెట్టి, దాని మీద ముక్కకి పసుపు కుంకాలు పెట్టాం కదా రెండు వైపులా, ఒక పై ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ పెట్టి, అటు ఇటు దారబంధం పక్కన ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమ పెట్టిన బద్ద ప్రమిద ఉప్పు నిమ్మకాయ మీద ఆ రెండు చుట్టూ పూలు పెట్టుకొని, మళ్ళీ ఊది కడ్డీలు వెలిగించి హారతి కర్పూరం పొడి అటు చుట్టూ పోసేసి.